నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు సరిత, విజయనగరం డిస్ట్రిక్ట్ నుంచి ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, నీ నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. తండ్రి, నీవు కృప కలిగిన దేవుడు అని నిన్ను స్తుతిస్తున్నాను. వేలుపుల్లో నీ వంటి వారు లేరని ప్రభువా, నిన్ను ఎంతగానో ఘనపరుస్తా ఉన్నాను. మానవుల ఎడల నీవు చేసిన త్యాగమును బట్టి ప్రభువా, బలి అర్పణను బట్టి దేవా, నిన్ను ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మా యొక్క పాప దోషములను సిలువలో భరించి విలువైన రక్షణ భాగ్యము ధన్యతనిచ్చినందుకు దేవా, నిన్ను స్తుతిస్తూ మహింపరుస్తా ఉన్నాను. నాయన, ఈ సమయంలో నాయన వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలోని కోచ్ బీహార్ నాయన జిల్లా కొరకు ప్రార్థిస్తున్నాము. అందులో ఉన్న 12 మండలాలను నాయన 1206 గ్రామాలను జ్ఞాపకం చేసుకోండి. అక్కడ ఉన్న ప్రజలందరికీ మారు మనసు కలుగజేసి రక్షణకు నడిపించండి దేవా. వారి యొక్క మనోనేత్రములు తెరవండి ప్రభువా. నాయన, నిజమైన దేవుడు నీవని ప్రభువా, వారు వెతుకులాడే మనసును వారికి దయచేయండి ప్రభువా. నీవు కృప చూపించండి. అలాగే కూడా ప్రభువా, అక్కడ ఉన్న రాజకీయ నాయకులకు ప్రభువా, గవర్నమెంట్ అధికారులకు ప్రభువా, చక్కగా పరిపాలన చేసే జ్ఞానమును దయచేయండి. ప్రజలకు ఏది అవసరమో వారి అక్కర్లు తీర్చే నాయన నాయకులుగా, అధికారులుగా వారు ఉండగలగటానికి కృప చూపించండి. అయ్యా, వారి కుటుంబాలకు కూడా నీ రక్షణ ఇమ్మని దేవా అడుగుచున్నాను. ఈ సమయంలో దేవా, ప్రేయర్లో పాల్గొన్న యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ అందరినీ ప్రభువా దీవించి ఆశీర్వదించమని త్వరగా రానున్న యేసయ్య నామంలో ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.